Paneer butter masala curry రోటీలోకి, రైస్లోకి, జీరా రైస్లోకి, బగారా రైస్లోకి సూపర్ ఉంటుంది. తయారు చేసుకున్న విధానం చూద్దాం. ఇది మన స్టైల్లో మేమైతే ఎలా చేస్తామో అలాగే చూపిస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. తయారు చేసుకున్న విధానం చూద్దాం. Hi friends, welcome to BADULA'S KITCHEN vlogs. ఈరోజు పన్నీర్ కర్రీ చేసుకుందామని పన్నీర్ తెప్పించిన. ఇలా ముక్కల్లా కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలు పన్నీర్ బటర్ మసాలా కర్రీ. ఇప్పుడు ముందుగా ఆయిల్ వేసుకున్న పన్నీర్ కొద్దిగా ఫ్రై చేసుకుందాం. పన్నీరు ఇలా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇలా ఇలా వేసుకుంటే స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు తీసేసుకుందాం. కర్రీలో తినేటప్పుడు స్మూత్గా ఉంటుంది. కొద్దిగానే వేయించుకోవాలి పన్నీర్ని. ఇది పన్నీర్ అంతా వేగిపోతే అడగంటింది కదా, ఇది కూడా ఇలానే ఉంచుకొని ఇప్పుడు కాజు ఒక ఇరవై, ఒక ఆనియన్ వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లేవరు మిక్సీలో వేసినప్పుడు చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న ఐదు టమాటాలు, వీటిని బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిగడ్డ అయితే ఉడికిపోయింది, దీన్ని చల్లార్చుకుందాం. ఇప్పుడు టమాటా అయితే చల్లారిపోయింది, మిక్సీ చేసుకున్న పేస్ట్. ఇప్పుడు అదే ప్యాను కడిగి మళ్ళీ పెట్టుకున్న బటర్, ఆయిల్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఇందులో. జాపత్రి, రెండు లవంగా, పెద్ద ఇలాచి, పట్ట, స్టార్ పువ్వు, లవంగాలు, కొద్దిగా సాజీరా, ఇవి మొత్తం వేసుకుంటే, ఇవి రెండు ఈ మూడు వేసుకుంటేనే పన్నీర్ బటర్ మసాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఇదొకటి. రెండు బగారాలు.
ఇది వేగుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, పసుపు వన్ స్పూన్ కొద్దిగా వేయించుకోవాలి. అదే మసాలాలో ఈ పేస్ట్ వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఇట్లా కొద్దిసేపు ఉడకబెడితే పచ్చివాసన పోయి మంచిగా ఉడుకుతుంది టమాటా. ఇప్పుడు కారము సరిపడా వేసుకోవాలి, సాల్ట్ సరిపడా వేసుకోవాలి, ధనియా పౌడర్ వన్ స్పూన్. దీన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకోవాలి. కర్రీ ఉడకనీకి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇది బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైనకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కర్రీ దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకుందాం. పన్నీర్లో కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ ఉంటుంది, ఆయిల్ వస్తుంది. కొద్దిసేపు ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు పన్నీర్ వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే కలర్ బాగా కనిపిస్తుంది, పచ్చిమిర్చి కూడా బాగుంటుంది. దీన్ని కూడా ఉడకనిద్దాం కొద్దిసేపు.
Paneer butter masala curry ready అయిపోయింది. ఆయిల్ కూడా పైనకి వచ్చేసింది. కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే పన్నీర్ బటర్ మసాలా రెడీ.